అందరికీ నమస్కారం అండి. శైలజ స్టోరీస్కి స్వాగతం. ఈరోజు యద్దనపూడి సులోచనారాణి గారి రచన గిరిజా కళ్యాణం మొదటి భాగం విందాం. కథలోకి వెళ్లే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోగలరు మరియు కామెంట్ చేయగలరు. Thank you. Girija Kalyanam మొదటి భాగం. చాలా విశాలంగా అధునాతనంగా ఉన్న గది అది. ఆ గదిలో ఆ మంచం మీద ఉన్న మల్లెపువ్వు లాంటి తెల్లటి పక్క మినహా మిగతా సామాను అంతా పింక్ కలర్లో ఉంది. ఆ పక్క మీద సిల్క్ చారల పైజమా షర్టుతో సొమ్మసిల్లినట్టుగా గాఢనిద్రలో ఉన్నాడు ఒకతను. తొలి ఉషస్సులో కాంతి పిల్ల తెమ్మెరలని జంటగా తోడుకొని తెరిచి ఉంచిన కిటికీల గుండా లోపలికి వచ్చి అతన్ని తాకి మేలుకొనపడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలో మంచం పక్కన ఉన్న పింక్ కలర్ ఫోను గణగణలాడింది. మెత్తటి దిండులో తలదూర్చుకుని నిర్లక్ష్యంగా బోర్లా పడుకొని ఉన్న అతను ఫోన్ చాలాసార్లు మోగిన తర్వాత చెయ్యి చాచి అందుకున్నాడు. ముఖం దిండులోంచి కాస్త పక్కకు తిప్పి కళ్ళు తెరవకుండానే నిద్రబద్ధకంతో హలో అన్నాడు. అవతల నుంచి అతి సుతారంగా ఉన్న కంఠం hello Chandu, good morning, wish you a very very happy birthday darling అంది. Very good morning, thank you బద్ధకంగానే అన్నాడతను. నిద్ర లేచావా? ఊహు. నేనే లేపానా? అయితే నిద్రలేపి బర్త్డే గ్రీటింగ్స్ మొట్టమొదటిసారిగా చెప్పిందాన్ని నేనేనన్నమాట. నువ్వు నాకు తప్పకుండా ఏదైనా బహుమతి ఇవ్వాలి ఎంతో సంతోషంగా పలికింది ఆ కంఠం. ఓకే, I'm very happy. నిద్రమత్తులో నీ గొంతు ఎంత బాగుందో తెలుసా? అతను మాట్లాడలేదు, విని ఊరుకున్నాడు. మాట్లాడవేం? నిన్నే. నిద్రముఖంతో పొగడ్తలు వినాలంటే పరమ బోరుగా ఉంది. బాయ్. అతను సమాధానం కోసం చూడకుండా ఫోన్ పెట్టేశాడు. దిండులో తలదూర్చుకొని మళ్ళీ నిద్రలో మునగబోయాడు. ఫోన్ మళ్ళీ మోగింది. అతను తీశాడు. Hello Chandu, wish you a very very happy birthday. Thank you. Party ఎక్కడా? మనవాళ్ళు ఎవరెవరు వస్తున్నారు? ఆ కంఠం ఉత్సాహంగా అడిగింది. మళ్ళీ చెయ్యి, ఆ వివరాలన్నీ రమేష్కి అప్పచెప్పాను అంటూ ఫోన్ పెట్టేశాడు. ఫోన్ మళ్ళీ మోగింది. అతను హలో అనగానే పుట్టినరోజు శుభాకాంక్షలు వినిపించాయి. అతని ముఖంలో విసుగు తొంగి చూసింది. అతను రిసీవర్ తీసి పక్కన పెట్టేశాడు. అతని నిద్ర ఎగిరిపోయింది. వెల్లికిలా పడుకున్నాడు. సూర్యోదయం అవుతున్నప్పుడు గమ్మత్తైన ప్రశాంతత ఉంటుంది. కిటికీలో నుంచి మందార చెట్టు మీద పిచ్చుకలు చేస్తున్న రొద చెవులకు వినసొంపుగా ఉంది. తల క్రింద చేతులు పెట్టుకుని అతను ఆ శబ్దం ఎంతో ఇష్టంతో వింటున్నవాడిలా పడుకున్నాడు. ఇంతలో తలుపు మీద టక్ టక్ అని వినిపించింది. కమీన్ అన్నాడు. లోపలికి వయసు మళ్ళిన వ్యక్తి వచ్చాడు. అతని చేతిలో పేపరు ఉంది. అది తెచ్చి అందిస్తూ, చిన్నబాబు, ఈరోజు తమరి పుట్టినరోజు అన్నాడు అతను. పేపరు అందుకుంటూ తల ఊపాడు. ఆ మాట ఇప్పటికీ కనీసం 10 మంది అయినా గుర్తు చేశారు సాయన్న అన్నాడు.
ఎక్కువ మంది స్నేహితులు ఉంటే అంతే బాబు. మన విషయాలు మనకంటే వాళ్ళకే ఎక్కువగా గుర్తుంటాయి. కాఫీ తీసుకురానా? అతను వెళ్ళబోతుంటే పిలిచాడు. ఇదిగో సాయన్న. సాయన్న వెంటనే ఆగాడు భక్తి శ్రద్ధలతో. అతని నోటి వెంట రాబోయే మాటల కోసం వేచి నిలబడి చూస్తున్నట్లు నిలబడ్డాడు. ఈరోజు ఫ్రెండ్స్ లంచ్ బయట అరేంజ్ చేస్తున్నారు. వాళ్లతో భోజనం బయట చేస్తాను. తాతయ్యకు చెప్పు. తాతగారు మీ పుట్టినరోజని లాయర్ గారిని భోజనానికి పిలుస్తున్నారండి. అబ్బా, నువ్వు చెబుతూ. అలాగే సాయన్న వెళ్ళిపోయాడు. చందు పేపరు మంచం మీద పడేసి కిటికీ దగ్గరికి వచ్చాడు. క్రింద తోటలో క్రమబద్ధంగా పెంచిన చామంతులు, గులాబులు, అస్టర్లు విరగబూసి ఉన్నాయి. మందారాల మొగ్గలు విడుతూ సూర్యకిరణాలు వెచ్చని కౌగిలి కోసం వేచి చూస్తున్నాయి. ఎత్తైన కాంపౌండ్ వాల్ వెంట పెంచిన రంగురంగుల బోగన్ విల్లాలు కనులకింపుగా ఉన్నాయి. దూరంగా సాయంత్రం వేళ కూర్చోవడానికి కట్టిన గ్లాస్ హౌస్ కప్పు మీద నుంచి తోరణాల్లా ఆకుపచ్చ తీగలు వేళ్లాడుతున్నాయి. ఆ ఆకుపచ్చదనం కళ్ళకెంతో హాయిగా ఉంది. ఆ ఇంట్లో లోపల బయట అంతటా ఒక రకమైన ప్రశాంతత, నిశ్చింతత కనిపిస్తుంది. అతను చిన్నప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాడు. ఆ ఇంటి రంగు మాయటం అతను ఎప్పుడూ చూడలేదు. ఆ పూతోటలో ఏవో ఒక పూలు లేకుండా ఖాళీగా ఉండటం కానీ, వాటి మధ్య గడ్డి పెరగటం కానీ అతను ఎరుగడు. అంతటి క్రమశిక్షణతో ఉంటారు నౌకర్లు. సూర్యోదయపు తొలి కిరణాలు ఆకుల అంచుల మీద పడి అక్కడి నుంచి జారి కిందనున్న పచ్చికలో ఆవరించుకుని ఉన్న మంచు బిందువుల్ని మేలిమి ముత్యాల్లా చూపిస్తున్నాయి. అతను ముగ్ధుడైనట్టుగా అటే చూస్తున్నాడు. వాటి ఆయుష్ అత్యల్పం, కానీ వాటి అందం అనిర్వచనీయం. మనిషి జీవితం కూడా అలాగే ఉండాలి. అతను కిటికీ దగ్గర నుంచి కదిలి బాత్రూంలోకి వెళ్ళాడు. పేస్ట్ బ్రష్ మీద వేసుకుని నోట్లో పెట్టుకోబోతూ ఒక్కసారి అద్దంలో ప్రతిబింబం దీక్షగా చూసుకున్నాడు. అతనికి ఈ రోజుతో 28 సంవత్సరములు నిండుతున్నాయి. అబ్బా, 28 సంవత్సరాలు! అతని అంతరాత్మ బాధగా మూలిగింది. టైం మరీ ఇంత త్వరగా గడిచిపోతే ఎలా? తనకి పెళ్లి కాలేదు కాబట్టి ఇంకా ఈ మాత్రం అయినా ఇలా ఉన్నాడు. అదే పెళ్ళి అయితే భార్య, పిల్లలు పరమ బోర్. అతనికి కంపరం అణుచుకుంటున్నట్లుగా భుజాలు చిన్నగా ఎగరవేశాడు. తన తోటివాడే సూరి. పెళ్లి కాకముందు పందెం గుర్రంలా ఎలా ఉండేవాడు? పెళ్లి అయిన తర్వాత ఆ ఉత్సాహం అంతా ఏమైపోయిందో శృతిలేని వీణలా అయిపోయాడు. ఎప్పుడు కదిపినా భార్య, పిల్లలు అదే గొడవ. ఆ భార్య ఒక రాక్షసి. పెళ్లి అయిన 5 సంవత్సరాల్లో ఇంకేం పని లేనట్లు ముగ్గురు పిల్లల్ని కంది. ఆ పిల్లలు, ఆ భార్య వాడిలో సరదా చంపేసి వాడిని జీవోత్సవం చేశారు. వాడు జీవిస్తుంది జీవితం కాదు, నరకం. అతను పళ్ళు తోముకొని టవల్తో ముఖం తుడుచుకుంటూ బయటికి వచ్చాడు. మంచం మీద కూర్చొని పేపర్ తిరిగేయసాగాడు. మొదటి పేజీలో తాటికాయంత అక్షరాలతో పొరుగుదేశంలో మిలిటరీ ప్రభుత్వం గద్దెక్కటానికి జరిపిన విధ్వంసకాండ ఉంది. అతను దానిమీద ఆసక్తి లేనట్టు పేజీ తిప్పేశాడు. పేపరు చివరి పేజీ నుంచి చూడసాగాడు. అక్కడ గేమ్ కాలం చూసి తర్వాత గుర్రపందాల గురించి వివరాలు ఆసక్తిగా చూశాడు.
సుఖంగా పెరిగిన అతనికి దేశంలో జరిగే అలజడులతో పనిలేదు. ధరలు పెరిగితే జనం పడే బాధలు అతనికి తెలియవు. అతని జీవితం మలయమారుతంలా, మంచి గంధం పరిమళంలా, గలగలపారే సెలయేరులా ఉంటుంది. అతనికి పెద్దగా డిగ్రీలు లేవు. అందుకేమీ అతనికి బాధ లేదు. అతని కుటుంబం 10 కుటుంబాలకు ఆశ్రయం ఇచ్చే స్థితిలో ఉన్నప్పుడు అతను భుక్తి కోసం ఇంకొకరి దగ్గర పనిచేయాల్సిన అవసరం ఎందుకుంటుంది? ఒక్క మాటలో చెప్పాలంటే అతను రావు బహదూర్ రాజగోపాలరావు గారి ఏకైక మనువడు అనేకంటే అదృష్టదేవత ముద్దుల కొడుకు అని చెప్పవచ్చు. పేపరు యథాలాపంగా తిరగేస్తున్న అతని దృష్టి ఒకచోట ఆగిపోయింది. పేపరులో ఒక మూల బాక్స్ కట్టి అనాథ యువతి అభ్యర్థన అని హెడ్డింగ్ ఉంది. అతను ఆ ప్రక్కన చదివాడు. అందులో ఇలా ఉంది. దయాధర్మం గల ప్రతి వ్యక్తికి నా నమస్కారం. నా పేరు గిరిజ. నాకు తల్లి తండ్రి లేరు. ఒకే ఒక తమ్ముడు ఉన్నాడు. వాడు హృద్రోగంతో వైద్య సహాయం లేక రోజురోజుకి మృత్యు సన్నిధికి చేరువ అవుతున్నాడు. వాడు మినహా ఈ ప్రపంచంలో నాకు ఇంకెవరూ లేరు. ఆపరేషన్ చేస్తే వాడు తప్పకుండా బ్రతుకుతాడని డాక్టర్లు చెప్పారు. ఆ ఆపరేషన్కి నేను ఎంతో కష్టపడి 2000 రూపాయలు కూడబెట్టుకున్నాను. ఇంకొక 2000 రూపాయలు ఉంటే నా తమ్ముడి ప్రాణం నేను రక్షించుకోగలను. మీరు రోజు మీకు తెలియకుండానే ఎంతో డబ్బు వృధా చేస్తూ ఉంటారు. మీరు సహృదయంతో మీకు తోచినంత సహాయం చేస్తే ఒక జీవితాన్ని మృత్యుముఖంలోంచి తప్పించిన వారు అవుతారు. మరో జీవితానికి అండగల్పించిన ధర్మాత్ములు అవుతారు. మీరు పంపబోయే ఏ కాస్త డబ్బు అయినా నేను లక్షలు కోట్లు అన్నంత విలువగా భావిస్తాను. ఎందుకంటే కొన్ని వానచినుకులే కుండెడు నీళ్లుగా మారుతాయి. నా ఈ ప్రకటనను చూసిన ప్రతి వ్యక్తి మమ్మల్ని కనికరించి నా తమ్ముడికి ప్రాణభిక్ష పెట్టమని చేతులు జోడించి మిమ్మల్ని అర్థిస్తున్నాను. మీరు మాకు 1 రూపాయి పంపితే మీకు 10 రూపాయలు కలిసి వచ్చేటట్లు చేయమని నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తాను. నా చిరునామా ఈ క్రింద ఇస్తున్నాను. చందు 2-3 సార్లు ఆ ప్రకటన చదివాడు. అతి ప్రశాంతంగా ఉన్న ఆ ఉదయపు వేళ అతని మనసు ఆ అనాథ యువతి విన్నపానికి అర్థమైంది. అతను ఏదైనా భరించగలడు కానీ రోగగ్రస్తుడైన మనిషిని చూడలేడు. అతను లేచి వెళ్ళి బీరువా తెరిచాడు. అందులో ఉన్న డబ్బు తీశాడు. సాయన్న కాఫీ తెచ్చాడు. కాఫీ బాబు, అక్కడ పెట్టు. చందు డ్రాయర్ సరుకులాగి అందులో నుంచి సిజర్స్ తీసి ఆ పేపర్ ప్రకటన ఉన్నంత మేర కట్ చేశాడు. కాఫీ కప్పు తెచ్చి అందించిన సాయన్నకు డబ్బు అందించాడు. ఏమిటి బాబు ఇది? సాయన్న, ఈరోజు నా పుట్టినరోజు కదూ? అవును. నా పుట్టినరోజు నాడు అమ్మ జ్ఞాపకార్థం ఏదో ఒక మంచి పని చేసి తీరాలనే అలవాటు తాతయ్య చేశారు కదా. అవును. ఈరోజు ఈ మంచి పని చేస్తున్నాను చూడు అంటూ చేతిలో పేపర్ కట్టింగ్ అందించాడు. సాయన్న ఆ పేపర్లో ప్రకటన చదివాడు. అతని ముఖంలో సంభ్రమం ముప్పిరిగొంది. నేను ప్రతిసారి మీరు స్నేహితుల గొడవలో పడి ఎక్కడ మర్చిపోతారో అని అనుకుంటూ ఉంటాను. ఒక్కసారి కూడా మర్చిపోరు. చందు కాఫీ తాగుతూ అన్నాడు. ప్రతిసారి ఏం మంచి పని చేయాలా అని నేను తలబద్దలు కొట్టుకోవాల్సి వచ్చేది. ఈసారి నిద్రలేస్తూనే ఈ బెడద పోయింది. క్రితంసారి మీరు పెళ్లి జరిపించిన పని మనిషి సీతాలు కూతురికి అప్పుడే కొడుకు.
ఆ అబ్బాయికి మీ పేరే పెట్టుకున్నారండి. ఏమిటి? ఏడాది తిరగకుండా అప్పుడే వాళ్ళకి పిల్లలా? చందు కంగారుగా చూశాడు. అయితే నేను మంచి పని చేయలేదన్నమాటే. చందు తన లెటర్ పాడ్ తీసి దానిలో తన అడ్రస్సు, పేరు ఉన్నంత మేర మడిచి చింపేశాడు. తెల్ల కాగితం మీద గబగబా నాలుగు వాక్యాలు ఇలా వ్రాశాడు. గిరిజ గారికి, మీ ప్రకటన చూశాను. నా హృదయం ద్రవించింది. మీరు ఇంకెవరి దాతృత్వం కోసం వేచి చూడకుండా ఉండేందుకు మీరు కోరిన మొత్తం పంపిస్తున్నాను. మీ తమ్ముడు ఆపరేషన్ సక్సెస్ కావాలని, మీరు ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. చంద్రశేఖర్. అది మడిచి సాయన్న చేతికిస్తూ 2000 రూపాయలు డీడీ తీసుకొని ఈ ఉత్తరం జతచేసి పంపు. చూడు, address care of post master అనివ్వు. లేకపోతే కృతజ్ఞతలు అంటూ ఆవిడ కరస్పాండెన్స్ మొదలు పెడితే చచ్చిపోతాను. అదొక పరమ బోర్ అన్నాడు. సాయన్న తల ఊపాడు. చిన్నబాబు, క్రితంసారి సీతాల కూతురు పెళ్లి చేసిన ఖర్చు కోసం సిగరెట్లు సంవత్సరమంతా మానేశారు. ఈసారి దీని భర్తీ కోసం ఏం మానేస్తారు? సినిమాలు. సినిమాలే? అవును. ఫ్రెండ్స్ ఊరుకుంటారా బాబు? నేను నియమం అంటే వాళ్ళు మాట్లాడరుగా. సాయన్న అవును అన్నట్లు చూశాడు. సాయన్న కప్పు తీసుకుని వెళ్ళబోతుంటే చందు పిలిచాడు. నా దగ్గర ఇక డబ్బు లేదు. తాతయ్యని అడిగి ఒక 1000 రూపాయలు పట్టుకురా, ఫ్రెండ్స్తో పార్టీ ఉందని చెప్పు. అట్లాగే. తాతయ్య ఏం చేస్తున్నాడు? ఇప్పుడే వాకింగ్కి వెళ్ళి వచ్చాడు. కాఫీ తాగుతున్నారు. అయితే మంచి మూడ్లో ఉండి ఉంటారు. ఇప్పుడే చెప్పేసేయి అన్నాడు. అట్లాగే. సాయన్న వెళ్ళిపోయాడు. 2 నిమిషముల తర్వాత చందు ఈలపాట పాడుతూ స్నానానికి బాత్రూంలోకి వెళ్ళాడు. ఫోన్ మోగుతూనే ఉంది. కానీ అతను రవ్వంత కూడా దాని విషయం పట్టించుకోలేదు. నిదానంగా షవర్ బాత్ తీసుకోసాగాడు. అవతల నుంచి ఫోన్ ఆగి ఆగి మళ్ళీ మోగుతూనే ఉంది. అతని వరస చూస్తే అందరికీ అతను కావాలి కానీ అతనికి ఎవరూ అవసరం లేదు అన్నట్టుగా ఉంది. స్నానం చేసి ఇవతలికి వచ్చాడు. సాయన్న గదిలో కొత్త బట్టలు తయారుగా పెట్టాడు. చందు వాటిని తీస్తుంటే అందులో నుంచి ఒక కాగితం మడత జారిపడింది. అతను ఈలపాట పాడుతూనే ఆ కాగితం తీసి చూశాడు. అందులో పుట్టినరోజు శుభాకాంక్షలతో సకల ఆశీస్సులతో తాతయ్య అని ఉంది. చందు ముఖం మీద చిరునవ్వు నాట్యం చేసింది. ఆ కాగితం గాలిలోకి వదిలి గట్టిగా ఊదాడు. అది దూరంగా వెళ్ళి పడింది. చందు కొత్త బట్టలు వేసుకున్నాడు. చాలామందికి పుట్టినరోజు నాడు మాత్రమే సందడి ఉంటుంది. అతనికి సంవత్సరంలో ప్రతి క్షణం వేడుకమయమే. అతను బట్టలు వేసుకోవటం పూర్తి కాగానే పెర్ఫ్యూమ్ స్ప్రే చేసుకున్నాడు. కారు తాళాలు తీసుకుని ఈలపాట పాడుకుంటూ తీరిగ్గా విలాసంగా గది తలుపులు తెరిచి బయట అడుగు పెట్టగానే అతని నోటి మీద ఉన్న ఈలపాట టక్కున ఆగిపోయింది. అక్కడ కుర్చీలో వరుసగా డజను మంది పైగా ఆడపిల్లలు మగపిల్లలు కూర్చొని ఉన్నారు. అందరి చేతుల్లో పూలగుత్తులు ఉన్నాయి. Wish you very happy birthday Chandu అందరూ లేచి ఒకేసారి కలగాపులగంగా అన్నారు.
రమేష్ పెద్ద గులాబీ దండ తెచ్చి మెడలో వేశాడు. వెరీ వెరీ హ్యాపీ బర్త్డే అన్నాడు. చందు తమాషాగా తల వంచి అభివాదం చేశాడు. Thank you very much, wish you all the good luck అన్నాడు ఒకతను. ఇంకేం లక్రా బాబు, ఈ ప్రపంచంలో ఉన్న లక్ అంతా వాడిదేనాయే అన్నాడు ఇంకో అతను. అసలు లక్ భార్యామణి వస్తే గాని బయటపడదోయ్. పాపం మన సూర్యుని చూడరాదు. అందరూ అతని ప్రసక్తి రాగానే విచారంగా ముఖం పెట్టారు. అందుకే మనం ఎవరికీ లొంగకూడదు అనుకుంటే అసలు పెళ్లి చేసుకోకూడదు అన్నాడు చందు. అక్కడున్న ఆడపిల్లల ముఖాలు వెలవెలపోయినాయి. చందు అది గమనించగానే అన్నాడు, పెళ్లి కంటే నాకు స్నేహంలోనే నమ్మకం ఎక్కువ. అయితే పార్టీ ఎక్కడా? చందు రమేష్ వంక చూశాడు. హిమాయత్ సాగర్ దగ్గర స్వీట్ డ్రీమ్ కాటేజీలో లంచ్, ఆ తర్వాత బోటు షికారు రమేష్ చెప్పాడు. రోజు అప్పటికి అయిపోదే మరి, రాత్రి చాలా మిగిలి ఉంటుంది. మళ్ళీ మళ్ళీ పార్టీ, కానీ అది మగవాళ్లకు మాత్రమే పరిమితం అర్ధయుక్తంగా చూశాడు రమేష్. అందరూ గొల్లున నవ్వారు. మెడలో పెద్ద గులాబీ దండతో చేతిలో పూలగుత్తి పట్టుకుని వెంట మిత్రబృందం పరివేష్టితమవగా రాజకుమారుడిలా మెట్లు దిగి వచ్చాడు చందు. క్రింద విశాలమైన హాలు ఉంది. దానిలో మధ్యగా ఖరీదైన సోఫా ఉంది. అక్కడ నేల మీద పరిచి ఉన్న కార్పెట్ బజారులో సాధారణంగా అమ్మకానికి కనిపించనటువంటి అందంగా ఉంది. గోడవారగా వరుసగా వేసి ఉన్న కుర్చీలు ఆ ఇంటికి తరచుగా చాలామంది వచ్చిపోతుంటారని తెలియచేస్తున్నాయి. సోఫాలో రాజగోపాలరావు కూర్చొని ఉన్నారు. ఆయన మీసాలు నెరిసిపోయి ఉన్నాయి. వయసు మళ్ళీ చర్మంలో ముడతలు కనిపిస్తున్నా కళ్ళలో తేజస్సు మాత్రం తగ్గలేదు. తల నెరిసిన జుట్టు ఒత్తుగా చక్కటి క్రాఫ్తో ఉంది. ఆయన్ని చూస్తే చాలా క్రమపద్ధతిలో పెరిగిన మనిషిలా కనిపిస్తాడు. ఆయన ఒడిలో సగం చూస్తూ ఆపేసినట్టుగా తెరిచి ఉంచిన పేపర్ ఉంది. ప్రక్కనే సాయన్న వినయంగా నిలబడి ఉన్నాడు. ఎదురుగా మేనేజర్ చేతులు కట్టుకొని నేల చూపులు చూస్తున్నాడు. ఆయన ఆగ్రహం నిండిన కంఠంతో అరుస్తున్నట్లుగా అన్నారు, నిన్నగాక మొన్ననే కదయ్యా 4000 తీసుకున్నాడు అన్నావు, మళ్ళీ ఇప్పుడు 1000 రూపాయలా? డబ్బు చెట్లకు కాస్తుందనుకుంటున్నాడా? ఆ వెధవ స్నేహితులంతా జలగల్లా చేరి వాడిని పీల్చి పిప్పి చేస్తున్నారు. అది ఎంత చెప్పినా వాడి బుర్రకి అర్థం కాదు సాయన్న. వాడితో నేను నయా పైసా కూడా ఇవ్వనన్నానని చెప్పు, వెళ్ళు. అలాగేనండి. సాయన్న వెళ్ళబోయాడు. ఆగు, వెళ్ళమనగానే వెళ్ళటమేనా? వాడు ఇంట్లో భోజనం చేసి ఎన్నాళ్ళయింది? సాయన్న గుర్తు చేసుకుని ఖచ్చితమైన లెక్క చెప్పాడు. నెల మీద 2.5 రోజులండి. నెల మీద 2.5 రోజులు వాడికి ఇంటి మీద ఏమాత్రమైన ధ్యాస ఉందా? ఎంతసేపు ఆ ఫ్రెండ్స్ని మేపటానికి. ఇక నా దగ్గర డబ్బులు లేవని చెప్పు. వాడిని నేను మార్చలేను, నా తరం కాదు. వాడి పట్ల నా మనసు విరిగిపోయిందయ్యా. ఇంతలో చందు మెట్లు దిగి వస్తున్న శబ్దమైంది. ఫ్రెండ్స్ అతను గొల్లున నవ్వుతున్నాడు. ఆ నవ్వుల జల్లులో మునిగిపోయిన వాళ్ళెవరూ ముసలాయన కేకలు వినలేదు. చందు కంఠం వినగానే ఆయన ఒడిలో ఉన్న పేపర్ తీసుకుని శ్రద్ధగా చదవసాగాడు. సాయన్న భుజం మీదున్న గుడ్డ తీసి సోఫా మీద లేని దుమ్ము దులపసాగాడు. మేనేజర్ అక్కడి నుంచి వెళ్ళిపోవాలా వద్దా అన్నట్లు సంశయిస్తున్న వాళ్ళ చూస్తున్నాడు. చందు సరాసరి తాతగారి దగ్గరికి వచ్చాడు. గుడ్ మార్నింగ్ తాతయ్య అన్నాడు. ఊ అన్నాడు ఆయన సీరియస్గా. చందు ఆయన చేతిలో ఉన్న పేపర్ లాగి అవతల పడేశాడు. వెంటనే వంగి ఆయన కాళ్ళకి నమస్కరించాడు. అరెరే, ఏమిట్రా ఇది? ఆయన చందు భుజాలు పట్టుకున్నాడు. దీర్ఘాయుష్మాన్ భవ, పుత్ర పౌత్రాభిరస్తు అన్నాడు లేవదీస్తూ. మొదటిది కావాలి తాతయ్య, రెండోది వద్దు. ఏం, ఎందుకని? అవి పొందాలంటే పెళ్లి చేసుకోవాలి. రాజగోపాలరావు మనవణ్ణి ఒక్క నిమిషం దీక్షగా చూశాడు. అతని జుట్టు అచ్చు తన పోలికలేనని అందరూ అంటుంటే ఆయనకి ఎంతో గర్వంగా అనిపిస్తుంది. వెధవది ఇప్పుడు ఇలా నెరిసిపోయి ముగ్గుబుట్ట అయింది, కానీ చిన్నప్పుడు వీడి జుట్టులా ఎంత బాగుండేది అని. జవసత్వాలతో కళకళలాడుతున్న చందును చూడగానే ఆయన కళ్ళు చెమర్చినాయి. కూతురు చచ్చిపోయే ముందు తన చెయ్యి అందుకొని, నాన్న వాడికి ఇక నుంచి నువ్వే తల్లి తండ్రి కూడా, ఎలా పెంచుతావో అనడం గుర్తుకు వచ్చింది. తను పెంచటం బాగానే పెంచాడు. వాడికేం లోటు రాకుండా, వాడి మనసును కాస్త కూడా బాధ పెట్టకుండా పెద్దవాడిని చేశాడు. ఇంతకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం ఏముంటుంది? ఏమిటి తాతయ్య ఇలాగే చూస్తున్నావు? ఈ రోజున నేను కొత్తగా కనిపిస్తున్నానా? చిరునవ్వుతో అడిగాడు చందు. లేదురా, ఎంత పెద్దవాడివి అయిపోయావో అని చూస్తున్నాను. ఇక నీకు పెళ్లి చేయాల్సిందే తప్పదు. తాతయ్య చందు గోముగా చూశాడు. ఈరోజు నా పుట్టినరోజు, నాతో పోట్లాడతావా? ఊహు, నేనెందుకు పోట్లాడతాను, ఉన్న విషయం చెప్పానంతే. ఈ విషయం మన మధ్య ఎప్పుడూ ఉంటుందిగా, తీరుబడిగా మాట్లాడుకుందాం. చందు మేనేజర్ వైపు తిరిగాడు. సభాపతి గారు, సాయన్న మీకు చెప్పలేదా నాకు 1000 రూపాయలు కావాలి? సభాపతి రాజగోపాలరావు గారి వైపు చూశాడు. చందు క్షణంసేపు తాతగారి వైపు, సభాపతి వైపు మార్చి మార్చి చూశారు. ఇది గమనించిన రాజగోపాలరావు మేనేజర్ వైపు కోపంగా చూస్తూ, ఏమిటయ్యా అలా చూస్తావు? వాడికి డబ్బులు కావాలట, వెళ్ళి తీసుకురా అన్నారు. సభాపతి ఆశ్చర్యంగా ఆయన ముఖం వైపు చూస్తున్నాడు. నీకేనయ్యా చెప్పేది, ఏమిటలా గుడ్లు అప్పగించి చూస్తావు? వెళ్ళు, వెళ్ళి తీసుకువచ్చి ఇవ్వు. సభాపతి వెళ్ళిపోయాడు. తాతయ్య, మేమంతా హిమాయత్ సాగర్ దగ్గర కాటేజీ బుక్ చేసుకున్నాం, పార్టీ చేసుకుంటున్నాం. అలాగే, మంచిది. వయసులో ఉన్నప్పుడు సరదాలు, వయసు ఉడికిన తర్వాత ఏం చేయగలం? ఇదిగో నాలాగా గడియారం ప్రకారం నడుస్తూ ఇంట్లో కూర్చోవాలి. మేనేజర్ డబ్బు తెచ్చి చందుకు ఇచ్చాడు. వస్తాను తాతయ్య, ఇక నీకు కనిపించటం రేపు వద్దుటే. రాత్రికైనా భోజనానికి రావా? చూస్తాను తాతయ్య, ఈ దయ్యాలు నన్ను వదిలేస్తే అలాగే వస్తాను ఫ్రెండ్స్ను చూపిస్తూ అన్నాడు.
సరే సరే, నీ ఇష్టం అన్నాడాయన. చందు ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిపోయాడు. మనవడితో పాటే రాజగోపాలరావు గారి ముఖంలో ప్రసన్నత కూడా వెళ్ళిపోయింది. ఈ దెయ్యాలు నువ్వు బ్రతికుండగా ఈ జన్మలో వదలవు అన్నాడు. మీరు గట్టిగా ఉండమంటే చిన్నబాబు ఉండేవారు అన్నాడు సాయన్న. రాజగోపాలరావు గారు సాయన్న వైపు తిరిగారు. చాలే, నీకేం తెలుసు వాడి సంగతి? నేను ఉండమంటే తప్పకుండా ఉంటాడు. కానీ పుట్టినరోజు నాడు వాడిని నేను ఎలా బాధ పెట్టను? ఆయన దృష్టి మేనేజర్ మీద పడింది. చీవాట్లు వేస్తున్నట్లుగా అన్నారు. ఏమయ్యా, నీకు కాస్తైనా బుద్ధుందా? డబ్బివ్వు అనగానే వెళ్ళి పుచ్చుకురావటమేనా? మేనేజర్ తెల్లబోయాడు. మీరే కదండి తెమ్మన్నారు అని నసిగాడు. తెమ్మన్నాను నిజమే, కానీ నువ్వు వెళ్ళి డబ్బు లేదు అని తిరిగి వస్తావని అనుకున్నాను. ఆ మాత్రం తెలివితేటలు లేవేమిటయ్యా? చిచ్చి, మీలో ఒక్కరికి కూడా బుర్రలేదు అంటూ విసుక్కున్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. మేనేజర్ వెళ్ళి తీశాడు. లాయర్ గారు చేశారంటూ ఫోన్ తెచ్చి ఇచ్చాడు. హలో, ఏమిటో ఈ శేషారత్నం? చేసేటందుకు ఏముంది? వాకింగ్ అయింది, కాఫీ తాగటం పూర్తయింది. చందునా? వాడెక్కడున్నాడు? ఆ దెయ్యాలు వచ్చి తీసుకుపోయినాయి. నేను ఉన్నానుగా, ఆ శుభాకాంక్షలేవో నాకు చెప్పవయ్యా. నేను పుచ్చుకుంటే వాడు అందుకున్నట్టే. భోజనమా? భోజనం ఎందుకు లేదు, తప్పకుండా రా. వాడు లేకపోతేనేం, మనిద్దరం ఉన్నాంగా. ఎన్నింటికి వస్తావు నువ్వు? సరే, సరిగ్గా 12 గంటలకు రా, ఎదురు చూస్తుంటాను. నేను అసలే బ్లడ్ ప్రెషర్ మనిషిని, నీకు తెలుసుగా. ఈ మధ్య ఊరికనే కోపం వస్తుంది. అలాగే అలాగే అని ఫోన్ పెట్టేశారు. మేనేజర్తో మధ్యాహ్నం లాయర్ గారు భోజనానికి వస్తున్నారు, ఏదైనా స్పెషల్ చేయించండి అని పురమాయించాడు. తర్వాత ఫోన్ మోగుతూనే ఉంది. రాజగోపాలరావు గారు మనవడి తరఫున విసుగు లేకుండా శుభాకాంక్షలు అందుకుంటూనే ఉన్నారు.
కళ్యాణం తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరియు కామెంట్ చేయండి.